ముందుగా హాట్ వాటర్ తీసుకోవాలి గిన్నెలోకి. ఈ డబ్బాలో మాకు శంఖచక్రం ఫ్లవర్స్ తీసుకున్నాము. ఆ ఫ్లవర్స్ హాట్ వాటర్లో వేసుకోవాలి. అవి ఒక సిక్స్ నుంచి ఎయిట్ వరకు వేసుకోవాలండి. అప్పటికే కలర్ బాగా ఫుల్ కలర్ వస్తుంది. ఈ వాటర్లో వేసుకున్నాక బాగా మరగనివ్వాలి. ఏమండి, చెప్పడం మర్చిపోయాను, ఈ టీ తయారయ్యాక చివర్లో హనీ కూడా వేసుకోవచ్చండి గోరువెచ్చగా ఉన్నప్పుడు. షుగరు మూడు స్పూన్లు వేసుకోవాలి, మూడు సరిపోతుంది. ఇక్కడ మనం ఒకటే టీ కావాలి కాబట్టి మూడు స్పూన్లు సరిపోతుంది. ఆ షుగరు ఆ ఫ్లవర్స్ బాగా ఉడికేంత వరకు బాగా హాట్ వాటరు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని బాగా ఇలా తిప్పాలండి. ఈ టీని ఇంకో పేరుతో బ్లూ టీ అని కూడా పిలుస్తారు. మళ్ళీ ఇంకోసారి బాగా తిప్పాలి. ఇక్కడ చూశారు కదండి ఎలా ఉన్నాయో టీ, బ్లూ కలర్లో ఫుల్ బ్లూ కలర్లో వస్తుంది. ఇంతవరకు వచ్చేంతవరకు బాగా మరిగించుకోవాలి. తర్వాత మళ్ళీ బాగా తిప్పాలి. ఈ ఫ్లవర్స్ని ఎక్కువ వెంకటేశ్వర స్వామి పూజలో వాడతారు. బాగా బ్లూ కలర్లో వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి ఎంత గ్రీన్గా వచ్చిందో, టీ కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి కొన్ని నిమ్మకాయ స్లైసులు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు స్లైసులు కట్ చేసుకొని పైనంగా ఒక స్లైస్ ముక్క ఆకర్షణ కోసం పెట్టేస్తే సరిపోతుంది. ఈ టీలో లెమన్ వేయంగానే కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం లైట్ కలర్ వచ్చేస్తుంది, ఏం కాదు.
చూశారుగా అండి, శంఖ చక్రం ఫ్లవర్స్ తోటి ఈ టీ ఎలా తయారు చేస్తారో ఇక్కడ చూడండి ఈ వీడియోలో. కానీ ఖచ్చితంగా మీకు నచ్చుతుందని ఈ వీడియో మా నమ్మకం. ఖచ్చితంగా లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఈ టీ గురించి ఇప్పటిదాకా ఎవరికైనా తెలుసో లేదో తెలియదు, కానీ ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే ఈ టీ ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. కానీ బాగుంటుంది ఈ టీ, చాలా మంచిది. షుగర్ పేషెంట్లకు అయితే చాలా చక్కగా ఉంటుంది, మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.